Hallelujah, praise the Lord. ప్రభు కృపలో మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో ఒక మాట ఉంది, ప్రార్థన వలనే సమస్తము సాధ్యము అని. అవును కదా ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో సాతానుగాడు మరి బాగా వాక్యం చెప్పేవారితో ఎలాంటి బాధ దానికి ఉండదు. అలాగే బాగా పాటలు పాడేవారితో కూడా దానికి ఎలాంటి బాధ ఉండదు. బాగా స్తుతించి దేవుని పరిచర్య చేసి దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించే వారితో కూడా దానికి ఏ బాధ ఉండదు. కానీ సాతానుడు ఎప్పుడు భయపడతాడు, ఎప్పుడు సాతానుడు వణికిపోతాడంటే ఎవరైతే మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తారో అలాంటి వారంటేనే సాతాను ఎక్కువగా భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే ప్రార్థన ద్వారా సాతాను యొక్క కోట గోడలను కూల్చివేయచ్చు. ప్రార్థన ద్వారా సాతాను యొక్క కుయుక్తులను, దాని యొక్క పన్నాగాలను ప్రార్థన ద్వారా జయించగలుగుతాం. కాబట్టి సాతానును జయించటానికి కావలసిన గొప్ప ఆయుధము ఏంటంటే ప్రార్థన. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనలో గొప్ప శక్తి ఉన్నది. కాబట్టి ప్రార్థించటం ఎప్పుడూ కూడా మనము మరి మానవద్దు, ప్రార్థనలో వెనుకబడద్దు. కానీ మరీ ఎక్కువగా ప్రార్థించి సాతాను యొక్క కుయుక్తులను, దాని యొక్క పన్నాగాలను, దాని యొక్క తంత్రములను మరి జయించగలిగే వారిగా ఉండాలి. కాబట్టి ప్రార్థన చేద్దాం, సాతాను యొక్క కోటగోడలను కూలుద్దాం, సాతాను పైన విజయాన్ని సాధిద్దాం. దేవుడి మాటలు మనలో దీవించునుగాక. Amen. God bless you. Please subscribe my channel, comment చేద్దాం, లైక్ చేద్దాం.